హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి హాల్ క్లీనింగ్ అయితే చేస్తానని చెప్పాను కదా. ఈరోజు బుధవారం అనమాట. ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను. చక్కగా పూజ అయితే చూడండి ఇలా చేసుకున్నాను అనమాట. పూజ వీడియో అనేది షార్ట్లో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. కిచెన్ అయితే క్లీన్గా అయిపోయిందండి. కిచెన్ చాలా క్లీన్గా చేసేసాము నిన్నైతే. అంటే మనకేంటంటే ఒక రోజులో మొత్తం కిచెనే చేసుకోవాలనేసి అనుకున్నాను. కిచెన్ అయితే చేసుకున్నాను. స్టవ్ అంతా మీకు ఆల్రెడీ వీడియోలో చూసి ఉంటారు. చాలా చక్కగా క్లీన్ అయిపోయింది. షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. సో వీడియోకి అనేది లైక్ లైక్ ఇంపార్టెంట్ కాబట్టి ఒక లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వంట అయితే చేసేసేయాలి, ఎందుకంటే తను వచ్చేసి లెవెన్ కల్లా వచ్చేస్తుంది అనమాట. వాచ్మెన్ అమ్మ క్లీనింగ్కి పెట్టాను అనమాట. నేను ఒక్కదాన్నే చేసుకోలేను, ఇంట్లో పని, పిల్లలకి లంచ్ బాక్సులు కట్టాలి అనేసి ఇంకా ఆవిడకైతే చెప్పాను. ఆవిడ వచ్చి ఇప్పుడైతే లెవెన్కి అయితే వస్తుంది. ఇప్పుడు నైన్ థర్టీ అయిపోయింది అనమాట. పూజ అయిపోయిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నాను, కొద్దిగా అయితే కాఫీ అయితే తాగాను. కూర్చున్న తర్వాత ఇప్పుడైతే వంట అయితే చేసుకోవాలి. ఆవిడ వచ్చే లోపు వంట అయితే చేసుకోవాలి. ఆవిడకి కూడా భోజనం ఇక్కడే పెడతామన్నమాట. సో ఆవిడైతే ఇక్కడ భోజనం తింటుంది కాబట్టి కొద్దిగా ఏమైనా పప్పు కర్రీ అనేది చేయాలి. మనం నాన్ వెజ్ తినాం కాబట్టి ఆల్రెడీ కిచెన్ వీడియో చేసేటప్పుడు తనకి నాన్ వెజే పెట్టాను. చికెన్ వండాను ఆ రోజు, చికెన్ కూడా పెట్టేశాను అనమాట. అంటే అంటే వాళ్ళు తినకపోయినా తిన్నా కానీ మనం మంచి మంచి మంచిగా అయితే పెట్టాలి కదా. సో అందుకని చికెను రసం అయితే పెట్టాను మన కిచెన్ వీడియోలో. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను అదే తోటకూర ఉంది, తోటకూర పప్పు పెడతాను. ఇంకా ఏదైనా ఫ్రై కర్రీ చేస్తాను, పచ్చడి ఏదైనా చేద్దామని అనుకుంటున్నాను. సో మా పెద్ద పాప అయితే చదువుకుంటుంది. ఈరోజు మా చిన్న పాప కూడా ఇంట్లోనే ఉందన్నమాట. అందుకే ఇంకా బాక్సులకి తొందరగా వంట చేయాలని ఏం లేదు. ఆవిడ వచ్చేలోపు నేను వంట పూర్తి చేసుకుంటూ ఆవిడే నేను హాల్ అనేది క్లీన్ చేసుకుంటాం అనమాట. సో వంట వండిన తర్వాత చూపిస్తాను. తోటకూర పప్పు, కొత్తిమీర పచ్చడి, ఇంకేదైనా కర్రీ ఉంటే కర్రీ అనేది చేస్తాను, లేదంటే పాపడాలు వేపేస్తాను. సో అప్పటి వరకు అయితే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి. ఆ గిన్నెలు అయితే రైస్ రాత్రి వండిన రైస్, నిన్న రైస్ వండాను కదా, ఆ రైస్ కుక్కర్ అయితే కొద్దిగా అన్నం ఉంటే ఉంచేసాను. అలానే ఇప్పుడు కడిగేస్తాను. కడిగేసి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకొని అప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. హాయ్ అండి, ఇంకా వంట చేసిన తర్వాత కలుద్దామని చెప్పాను కదా. వంట అయితే అయిపోయింది. వంట ఏం వండాను అనేది మీకు చూపిస్తాను. సో తర్వాత ఈరోజు ఏం పని ఎందుకు అంటే చూపిస్తాను. అన్నం వండేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అప్పడాలు చేశాను. అప్పడాలు చేశాను అంటే మీరు పప్పు వండే తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి తోటకూర పప్పు, నెక్స్ట్ ఇక్కడ కొత్తిమీర టమాటా పచ్చడి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గులాబ్ జాములు చేశాను. సో ఇవన్నీ చేసేసాను. వంట అయిపోయింది, అన్ని తోమేశాను, గిన్నెలు అన్నీ తోమేశాను. ఆవిడ వచ్చింది అనమాట, వాచ్మెన్ అలా ఆవిడ వచ్చింది. ఇంకా బయటికి వెళ్ళేది ఉందమ్మా అని చెప్పింది. కానీ వెళ్ళట్లేదు, చేసి రేపు వెళ్తానులే అని చెప్పింది. పర్లేదులే ఈరోజు వెళ్ళు, ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, ఇంకా రేపు వచ్చి చేసుకుందాంలే పని అనేసి చెప్పేసాను అనమాట. మా అమ్మ మా పిన్ని వస్తున్నారు ఈరోజు వచ్చేసి. సో అందుకనేసి తను వచ్చింది చేద్దాం అనేసి, వద్దులే ఇంక ఈ టైం అయిపోయింది కదా అనేసి పంపించేశాను. మళ్ళీ రేపు వచ్చి రేపు వచ్చిన తర్వాత అన్ని పనులు చేసుకోవచ్చు. ఈరోజు మా వాళ్ళు వస్తారు కదా, వాళ్ళతో బాత కానీ ముచ్చట్లు పెట్టుకోవచ్చు అనమాట. అందుకే మళ్ళీ పని అనేది స్కిప్ చేసేసాను. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ చూపిస్తాను. సో అప్పటి వరకు అయితే బాయ్ బాయ్. ఈరోజు అయితే మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట వర్క్ వచ్చేసి. హాల్ అయితే హాల్ క్లీనింగ్ అయితే అవుతుంది ఇక్కడ వచ్చేసి. ఇంకా నిన్న అవ్వలేదన్నమాట, అవ్వకపోవడం ఈరోజు అయితే తను వచ్చారు, తను వచ్చి హాల్ క్లీనింగ్ అయితే చేస్తున్నాము. సో ఆల్రెడీ స్టార్ట్ అయితే అయిపోయింది. డైనింగ్ సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టేశాము, డైనింగ్ దగ్గర దులుపుతుందనమాట. సో నెక్స్ట్ డైనింగ్ అయిపోతే నెక్స్ట్ హాల్ కాడికి వస్తాము. సో డైనింగ్ దగ్గర పెద్దగా ఏం లేదనమాట, నీట్గా ఉంది. అదంతా దులిపేసిన తర్వాత మళ్ళీ హాల్లోకి రావాలా. ఇదిగోండి ఇటు సైడ్ అయిపోతే మళ్ళీ హాల్లోకి అటు సైడ్కి వెళ్ళి దులిపేయవచ్చు. డైనింగ్ ప్లేట్లు గ్లాసులు అన్నీ తుడిచేసి ఒక టబ్లో వేసేసాము. ఇప్పుడు అది దులిపేసిన తర్వాత ఇవి అందులో పెట్టేస్తే
ఈ చిక్కుడు కంటే బట్ట తీసుకోమను.
సో పని అయితే పైదైతే పై సెల్ఫ్ అయితే అయిపోయిందండి. చక్కగా తుడిచేసింది లక్ష్మమ్మ. తుడిచేసి అవన్నీ మళ్ళీ పైన సామాన్ పెట్టేశాము. ఇప్పుడు కింద టీవీ కబోర్డ్ అంతా తుడుస్తున్నాం అనమాట. సో వీళ్ళు వచ్చారు కానీ వీళ్ళ కూర్చొనే ఉంటారు, ఈ పని సాయం చేయట్లేదు.
ఇప్పుడు దాకా
ఇగోండి ఇక్కడ వరకు అయితే టీవీ కబోర్డ్ అవుతుంది. టీవీ కబోర్డ్ అయిపోయిన తర్వాత ఇటు సైడ్కి రావాలా.
అన్నంకి ఏం బాగుంది? మీ అమ్మ అన్నం వండుతుంది.
ఇటు సైడ్కి వచ్చిన తర్వాత ఇటు సైడ్ సాఫ్ చేసేసేయాలి.
గుత్తొంకాయ ఉన్న పచ్చడి.
సో ఇంకెంత గంట గంటన్నరలో అయిపోతుంది అనమాట పని.
గుత్తొంకాయ ఇంకా ఫ్రై ఒకటి ఉంది.
డైనింగ్ అయితే అయిపోయింది, క్లీన్ అయిపోయింది. డైనింగ్
మీ అమ్మ అక్కడ టెర్రస్ మీద నువ్వేంటి మీ అమ్మ రొయ్యలు వండిందే, ఎండు రొయ్యలు సొరకాయ.
క్లీన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి
నువ్వేంటి బక్కగా అయిపోతావు.
ఇగోండి డైనింగ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇవి కబోర్డ్ ఇప్పుడు సామాన్లన్నీ పెట్టాలన్నమాట. సో ఈ రోజంతా ఇంకా అవుతూనే ఉంటుంది పని. సో చూస్తూ ఉండండి. ఇదిగోండి అయితే మొత్తం అయితే క్లీన్ అయితే అయిపోయింది. ఇల్లంతా తుడిచి మాపేయాలన్నమాట. మొత్తం క్లీన్ చేసి ఎక్కడ ఒకటి పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇల్లు అయితే గందరగోళంగా ఉందన్నమాట. సో ఎలా ఉందో చూడండి, మీకు రిటర్న్ పెట్టి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇల్లు అయితే గందరగోళంగా ఉంది. మొత్తం మొత్తం ఫొటోస్ గిటోస్ సెల్ఫ్లు అన్నీ క్లీన్ అయిపోయింది అనమాట. ఖాళీ కింద అయితే తుడుస్తుంది. కింద తుడిచిన తర్వాత మా ఇల్లు అయితే మాపేయాలి. మొత్తం ఎలా ఉందో చూడండి. ఇదిగోండి ఇదంతా ఇప్పుడు సర్దుకోవాలన్నమాట. కొన్ని కొన్ని సామాన్లు అయితే సర్దాను, కొన్ని కొన్ని అయితే కిందే ఉన్నాయి, అవన్నీ పెట్టాలి. ఇలా ఉందన్నమాట గందరగోళంగా.
సో మొత్తం హాల్ అంతా మంచిగా నీట్గా సర్దేశాను అనమాట. సర్దేసిన తర్వాత మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నుండి చూపించేయండి. మొత్తం కబోర్డ్ అంతా చూపి అంతా దులిపి ఇంకా దుమ్ము అంతా తుడిచేసరికి చాలా టైం పట్టేసింది. మొత్తం అంతా సర్దేశామన్నమాట. ఇగోండి ఇదంతా. ఇవి వచ్చేసి ఇవి చూడండి, ఇవి వచ్చేసి బొద్దింకలు ఉంటే ఇవైతే మనకి ఎక్కడైతే బొద్దింకలు ఉంటాయి అక్కడ పెడితే కనుక ఆ బొద్దింకలన్నీ ఇవి ఇది తిని ఇంకొక రెండు మూడు బొద్దింకల వరకు చనిపోతాయి అనమాట. అంటే ఒకటి ఒకటి అది తింటా కదా, దాని పక్కన ఇంకొకటి ఉన్నా కానీ చనిపోతాయి అనమాట. సో ఇది పేస్ట్ లాగా ఉంటుంది. మన గ్యాస్ సిలిండర్ దగ్గర మన సింకుల దగ్గర పెట్టుకుంటే బొ బొద్దింకలు అదే బొద్దింకలు అనేవి తక్కువ అంటే మొత్తం పోతాయి అనమాట. చాలా బొద్దింకలు ఉండేవి మా దగ్గర, మొత్తం పోయేవి. సో ఇక్కడ ఈ కబోర్డ్కి వచ్చేసి టీవీ పక్కన కబోర్డ్కి అయితే బొమ్మలన్నీ పడేసాను అనమాట. మా చెరి మమ్మీ బొమ్మలు ఉండేవి మొత్తం పడేసాను. ఇంకా టీవీ పైన వచ్చేసి ఓన్లీ ఫ్రేమ్సే పెట్టాను. ఇక్కడ వచ్చేసి చూపి ఇక్కడ వచ్చేసి సేమ్ యాజ్ it is ఉండేవి, కప్పులు తీసేసి ఇంకా కొన్ని బొమ్మలు అయితే వచ్చాయి అనమాట, ఇక్కడ పెట్టాను. సో ఈ కబోర్డ్ చూపిస్తున్నప్పుడే మా ఇంటికి చుట్టాలు వచ్చారు, తనైతే వెళ్ళిపోయారు అనమాట. ఇదిగోండి cupboard as it is same ఎలా ఉండేదో అలానే ఉందనమాట. ఇక్కడ కొద్దిగా మార్చేసాను, ఇక్కడ కొద్దిగా నీట్గా పెట్టుకుందామని మార్చేసాను. ఇంకా బుద్ధుడు ఇవన్నీ అనే అవేని. ఇంక ఇటు సైడ్కి వచ్చేసి బొమ్మలు ఏమీ పెట్టలేదనమాట. ఖాళీ హుండీలో డబ్బులు, ఇంకా చిన్న చిన్న చిల్లర చిల్లర సామాన్ ఈ కార్నర్కి ఉండిపోద్ది కాబట్టి కబోర్డు మనకంత కనిపించదు అనమాట. సో ఇప్పుడు టీవీ కబోర్డ్కి వస్తే యాజ్ it is TV, ఇంకా డస్కుల్లో సామాన్లు అనమాట. ఇటు సైడ్కి వస్తే సోఫాలు ఉంటాయి కదా, ఇంక ఇటు సైడ్కి వస్తే వెంకటేశ్వర స్వామి బొమ్మ. మేము ఇంటికి వచ్చి నుండి ఇలానే పెట్టుకున్నాం అనమాట. ఇక్కడే మాకు సెట్ అయింది, చాలా బాగుంది. ఇవన్నీ సామాన్లు, చిన్న చిన్న బుల్లి బుల్లి బొమ్మలు, ఫొటోస్ అవన్నీ పెట్టేశాను అనమాట. సో ఇక్కడికి వస్తే ఇంకా ఫ్రిడ్జ్ మీద ఇంక ఇక్కడ మా చి మా చిన్న పాప ఫొటోస్ అనమాట. బర్త్డే గిఫ్ట్ ఇచ్చాడు ఇచ్చారు తన వాళ్ళ డాడీ అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ మీద బుద్ధ, ఇది వచ్చేసి మా చెల్లి కొనిచ్చింది అనమాట. చక్కగా తుడిచే తుడిచేసి ఫ్రిడ్జ్ కవర్ అయితే ఫ్రిడ్జ్ కవర్ అయితే మార్చేసామన్నమాట, చినిగిపోయింది. సో అదంతా అయిపోయింది కదా. ఇక్కడ డైనింగ్ దగ్గరికి వస్తే శుభ్రంగా పెట్టుకున్నాను. డైనింగ్ దగ్గరకు వస్తే ఇగోండి డైనింగ్ టేబుల్ మొత్తం తుడిచించేసి ఇంక ఇక్కడ పెట్టేశాను. ఇది ఒకరోజు వీడియో కాదండి, ముందు రోజు అంతా క్లీన్ చేశాను. తను వెళ్ళిపోయిన తర్వాత నేను అన్ని మళ్ళీ చక్కగా సర్దుకొని అన్న అనమాట వీడియో అయితే తీస్తున్నాను. ఇట్లా ఇక్కడ అన్ని జ్యూస్ తాగే గ్లాసులు, ఇంకా ఓవెన్కి సంబంధించే కప్స్, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బౌల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం డైనింగ్ సెట్ అనమాట. ఇది మేము గృహప్రవేశం చేసుకునే సత్యనారాయణ కథ చేసేటప్పుడు మా చెల్లె గిఫ్ట్ ఇచ్చింది అనమాట డిన్నర్ సెట్. ఇక్కడ అన్ని వాడేది లేదు, చేసింది లేదు, కానీ ప్రతిసారి తోమి తుడిచి పెట్టుకోవడమే అనమాట. మొత్తం ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ టేబుల్ ఎక్కువ శాతం వాడము, ఎప్పుడో ఒకసారి వాడతాం అనమాట. ఇంకా ఉండాలి కాబట్టి ఉందనమాట. ఇదంతా వాష్ ఏరియా, వాష్ బేసిన్.
ఇక్కడ. సో ఇదంతా మొత్తం సర్దుకునేసరికి ఇలా వచ్చిందనమాట ఇల్లు. ఎప్పటికప్పుడు సర్దుతున్నా కానీ ఒకసారి నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి డీప్ క్లీనింగ్ డీప్ క్లీనింగ్ చేయకపోతే మాత్రం చూడలేము ఇల్లు. కానీ డైలీ ఏదో ఒకటి సర్దుతూనే ఉంటాను, తుడుస్తూనే ఉంటాను అనమాట. సో ఇక్కడికైతే ఇల్లు అయితే సర్దుకున్నాను. రెండు మూడు రోజులు పడింది. మీకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. నాకైతే రెండు మూడు రోజులు పట్టింది అనమాట ఒక్కదాన్నే చేసుకునేసరికి. సో ఇదనమాట మా హాల్ క్లీనింగ్. హాల్ ఎలా ఉందో ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కనుక మా ఇల్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఇంకేదైనా నెక్స్ట్ ఏవైనా వీడియోలు కావాలంటే కమెంట్ చేయండి తప్పకుండా. మీకు హోమ్ టూరు ఇంకా మొత్తం బెడ్రూమ్స్ మొత్తం హోమ్ టూర్ కావాలంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను అనమాట. అప్పటి వరకు అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.